Telugu దిగ్గజ హాస్యనటుడు కీర్తిశేషులు అల్లు రామలింగయ్య సతీమణి, అలాగే ప్రముఖ తెలుగు నిర్మాత అల్లు అరవింద్ తల్లి కనకరత్నం శుక్రవారం రాత్రి కన్నుమూశారు. గత కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆవిడ 94 ఏళ్ల వయసులో అర్ధరాత్రి తుదిశ్వాస విడిచారు. దీంతో అల్లు వారి కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు నెలకొన్నాయి. ఈ సమాచారం తెలియగానే షూటింగ్ నిమిత్తం అల్లు అర్జున్ అలాగే రామ్ చరణ్ హుటాహుటిగా హైదరాబాద్ బయలుదేరారు. ఆవిడ అంత్యక్రియలు ఈరోజు మధ్యాహ్నం తర్వాత కోకాపేటలో నిర్వహించనున్నారు. ఇప్పటికే ఈ వార్తను తెలుసుకున్న చిరు కుటుంబం అల్లు వారి కుటుంబాన్ని పరామర్శించడానికి హుటాహుటిగా అల్లు అరవింద్ ఇంటికి చేరుకున్నారు. ఈ వార్త తెలుసుకున్న బంధుమిత్రులతో పాటు సినీ ప్రముఖులు అల్లు అరవింద్ ఇంటికి చేరుకుని ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. ఏదేమైనా ఆవిడ మరణం అల్లు వారి కుటుంబానికి తీరని లోటు. అయితే ఇటీవల కాలంలో అల్లు అర్జున్ అత్యధిక బడ్జెట్తో భారీ అంచనాలతో ఎట్లీ దర్శకత్వంలో చేస్తున్న సినిమాతో చాలా బిజీగా ఉన్నారు. ఇటు రామ్ చరణ్ విషయానికొస్తే బుచ్చిబాబుతో పెద్ద సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఇటీవలే ఈ సినిమాకి సంబంధించి భారీ సెట్ వేసి వందల మంది డాన్సర్లతో సాంగ్ షూటింగ్ చేస్తున్నారు.